అందరికీ నమస్కారం. నేను మీకు ఒక డిఐవై డిజైన్ని చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒక అట్ట ముక్కని రౌండ్ షేప్లో కట్ చేసుకొని ఆరెంజ్ కలర్ పెయింట్ నేను ఎంచుకున్నాను. మనం దానికి ఆరెంజ్ కలర్ పెయింట్ వేసి ఇంకొక అట్ట ముక్కను తీసుకొని దానికి గట్టిగా ఫెవికాల్ని అంటించుకొని ఒక పెద్ద మిర్రర్ని నేను పెట్టుకున్నాను. నా దగ్గర ఉన్న ముత్యాలను తీసుకొని చుట్టూరా డిజైన్ లాగా అంటించుకున్నాను. తర్వాత చుట్టూరా ముత్యాలని కూడా అంటించుకున్నాను. ఇంకా నేను వీడియోలో ఫస్ట్ దూరం దూరంగా ముత్యాలను చూపించాను. తర్వాత నేను దగ్గర దగ్గరగా అంటించుకున్నాను. అది వీడియో తీయడం కుదరలేదు. నా దగ్గర గోల్డ్ బాల్ గోల్డ్ బాల్స్ ఉన్నవి కాబట్టి నేను వాటితో డిజైన్ని చేసుకుంటున్నాను. అక్కడ ముందర వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రింగును కూడా నేను అతికించాను. మనము దేనికైనా తగిలించుకోవడానికి ఇంకా డిజైన్ ఎక్స్టెన్షన్ చేస్తే పెట్టుకోవడానికి అనేసి నేను దాన్ని అంటించాను. అలా మనం ఫెవికాల్ గ్లూ పెట్టేసుకొని అన్ని గోల్డ్ పూసల్ని అంటించుకోవాలి. ఇది ఆరడానికి టైం పడుతుంది. నేను వెనకాల రింగ్ రింగ్ని కూడా అంటించుకున్నాను. దాని తర్వాత రెండు సేమ్ కంప్లీట్ అయిపోయాయి వీడియోలో చూపిస్తున్నట్టుగా. దాని తర్వాత మనము దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం దీన్ని ఆరనివ్వాలి. తర్వాత మనము డిజైన్కి ఇంకా కొంచెం చేసుకుందామనేసి నేను నా దగ్గరున్న ముత్యాలు, ఎలిఫెంట్స్ ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. దారము అది నేను రింగ్స్ దారాన్ని కట్ చేసుకొని నాట్లాగా వేశాను. అది తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను అది ఎలా చేయాలో. ఇంకా గోల్డ్ కలర్ లేసు నా దగ్గరున్న వాటితో నేను డిజైన్ని చేశాను. ముందుగా మనము గ్లూని చుట్టూరా అంటించుకొని చుట్టూరా వెనుక భాగాన గ్లూ పూర్తిగా అంటించుకొని లేస్ని అంటించుకోవాలి, లేస్ని అతికించుకోవాలి. లేస్ని నిదానంగా రౌండ్ షేప్లో అతికించుకోవాలి. మనము లేస్ని అతికించుకొని కొంచెం గట్టిగా నొక్కుకొని దానిపైన ఏదైనా బరువు పెడితే అది తొందరగా గట్టిపడుతుంది.
అది రౌండ్ షేప్ కాబట్టి కొంచెం అతికించడానికి టైం పడుతుంది. దీన్ని నిదానంగా షేప్ చూసుకుంటూ అంటించుకోవాలి. మిగిలిన దాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ దారానికి ఎలిఫెంట్స్ హోల్లో హోల్లోకి ఎక్కించుకొని ఒక ఎలిఫెంట్ని ఇంకొక ముత్యాన్ని రెండు తీసుకోవాలి. దాని తర్వాత వన్ బై వన్ ఎలిఫెంట్స్ని ముత్యాలని ఎక్కించుకొని అది కొంచెం ఇబ్బంది పెడితే మనము కట్ చేసుకొని గ్లూ అంటించుకుంటే అది తొందరగా దారంలోకి వెళుతుంది. అలా నేను నాలుగు ఎలిఫెంట్స్ని నాలుగు ముత్యాలని తీసుకున్నాను. ఆ ప్లేస్లో ముత్యాలు కాకుండా మనం గోల్డ్ కలర్ బాల్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు, కానీ ముత్యాలు బాగుంటాయని నాకు అనిపించింది. నేను ముత్యాలు తీసుకున్నాను. ఆ ముత్యాలు ఎలిఫెంట్స్ అలా గుచ్చుకుని కుచ్చుకున్న తర్వాత మనం పైన ఒక నాటు వేసుకోవాలి. అవన్నీ దగ్గరగా అనుకొని ఒక నాటు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం దాన్ని గట్టిగా లాక్కోవాలి. కింద కూడా ఆ రింగ్లోకి మనము తీసుకొని దారాన్ని తీసుకొని గట్టిగా ఒక నాట్ వేసుకొని ఒకసారి తిప్పి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. మనకు కావలసిన దారాన్ని కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నాట్ వేసుకోవాలి. కొంచెం గట్టిగా నాట్ వేసుకుంటే మనకు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టుగా పైన డిజైన్ కంప్లీట్ అయిపోయింది. కిందకి గమ్ అంటించుకొని ఆ రింగ్స్ని పెడితే డిజైన్ కంప్లీట్ అయిపోతుంది. నేను త్రీ తీసుకున్నాను, ఫైవ్ కూడా తీసుకోవచ్చు. మనం ఎన్నైనా పెట్టవచ్చు మన డిజైన్కి తగ్గట్టుగా. ఇది ఆరడానికి చాలా సమయం పడుతుంది. ఆరిపోయిన తర్వాత చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.